People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతలు కాపాడాలి. జమాతే ఇస్లామీ హింద్ ఆంధ్రప్రదేశ్. ఏపీలో విస్తారంగా వర్షాలు. పోలవరం ప్రాజెక్టు వద్ద భారీగా పెరుగుతున్న గోదావరి నీటి మట్టం. 100 దేశాల కంటే ఎక్కువ విద్యుత్ వాడేస్తున్న గూగుల్, మైక్రోసాఫ్ట్. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగిపొర్లుతుండటంతో గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు వద్ద భారీగా గోదావరి నీటి మట్టం పెరుగుతోంది. పోలవరం ప్రాజెక్టు స్పిల్వే ఎగువ నీటి మట్టం వద్ద 29 మీటర్లు, దిగువ మట్టం వద్ద 19.16 మీటర్లు, ఎగువ కాపర్ డ్యాం నీటి మట్టం 29.15 మీటర్లు, దిగువ కాపర్ డ్యాం నీటి మట్టం 18.70 మీటర్ల వరకు నీరు వచ్చి చేరింది. స్పిల్వే నుంచి అధికారులు 3.50 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అశ్వారావుపేట వాగు, పడమటి వాగు 20 గిరిజన గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాజమహేంద్రవరం, రాజానగరం, అనపర్తి నియోజకవర్గాల్లో భారీగా వర్షం పడింది. మండపేట, కొత్తపేట, పి గన్నవరం, అమలాపురం నియోజకవర్గాల్లో వర్షం కురిసింది. తూర్పుగోదావరి జిల్లాలో 7,000 ఎకరాలలోని వరి నాట్లు, నారుమళ్లు నీట మునిగాయి. రాజమహేంద్రవరం వద్ద గోదావరి వరద ఉధృతి కొనసాగుతుంది. ధవళేశ్వర కాటన్ బ్యారేజ్ వద్ద 10.8 అడుగుల మట్టం వరకు నీరు వచ్చి చేరింది. సముద్రంలోకి 3.50 లక్షల క్యూసెక్కులకు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కోనసీమ జిల్లా గోదావరి వరద ఉధృతి కారణంగా పడవ ప్రయాణాలను అధికారులు నిలిపివేశారు. ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో జిల్లా కలెక్టర్ అన్ని విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. టెక్ దిగ్గజాలు గూగుల్, మైక్రోసాఫ్ట్ విద్యుత్ వినియోగం భారీ స్థాయికి చేరుకుంది. 2023లో ఈ రెండు కంపెనీలు 24 టెరావాట్ అవర్ విద్యుత్తును వినియోగించాయని తేలింది. దాదాపు 100కు పైగా దేశాల మించి ఈ కంపెనీలు విద్యుత్ వినియోగిస్తున్నట్లు వెల్లడైంది. ఆ రెండు కంపెనీలు మొత్తం 48 టెరావాట్ అవర్ విద్యుత్తును వాడుతున్నాయని, దీని వలన పర్యావరణంపై తీవ్ర ప్రభావం ఏర్పడుతోందని, కర్బన ఉద్గారాలు పెరగడానికి దారితీస్తున్నదని విమర్శలున్నాయి. టెక్ కంపెనీల డేటా సెంటర్లు, ఏఐ, క్లౌడ్ సర్వీసెస్ నుంచి పెద్ద మొత్తంలో కార్బన్ డయాక్సైడ్ విడుదలవుతున్నదనే ఆరోపణలు ఉన్నాయి.
శాంతి భద్రతలు పరిరక్షించబడకపోతే ప్రాథమిక హక్కులు హరించబడతాయని జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర అధ్యక్షుడు ముహమ్మద్ రఫీక్ అన్నారు. ఈ మధ్య రాష్ట్రంలో పసిపిల్లలపై, మహిళలపై అత్యాచారాలు, హత్యలు జరిగిన ఘటనలు, నడిరోడ్డుపై వ్యక్తిని హత్య చేసిన ఘటన ప్రజలను కలవరపెడుతున్నాయి. ఇలాంటి నేరాలపై కఠినంగా వ్యవహరించకపోతే రాష్ట్రంలో అశాంతి చెలరేగడమే కాకుండా రాజ్యాంగం ఇచ్చిన జీవించే హక్కుకు భంగం వాటిల్లుతుంది. కనుక ప్రభుత్వం దోషులను కఠినంగా శిక్షించి ఇలాంటి నేరాలు పునరావృతం కాకుండా చూడటంతో పాటు రాష్ట్ర ప్రజలలో అభద్రతా భావాన్ని దూరం చేసి వారి భద్రతకు స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.